రెండు వేల ఆరులో పోయింది, సీలింగ్ పోయింది అది గవర్నమెంట్కు పోయి ఆ పొలాన్ని పట్టాలు చేయడానికి ఆ రోజు గవర్నమెంట్ నిశ్చయించింది. ఆ తర్వాత దాని గురించి ఎవరే కానీ పట్టించుకోకుంటే రెండు వేల పదహారులో మా భూమా అఖిలప్రియ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు పట్టాలు తయారు చేసి పట్టాలందరికీ కూడా పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దా పట్టాలన్నీ మళ్ళీ అటకెక్కినాయి, ఎవరికి కూడా పంపిణీ చేయలేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పట్టాలు అప్పుడైతే పాత ఎవరికైతే పేర్ల మీద ఉన్నాయో వాళ్ళకందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ నిన్న ఊరికి అసత్య ప్రసారం చేసి పెద్ద మనుషులకు, మిగతా గ్రామంలో ఉండే పెద్దలకు వీళ్ళకందరికీ కూడా కొన్ని లక్షలు స్వాహా చేశారని చెప్పి పేపర్లు వేసినారు. ఇది అవాస్తవం. కావలిస్తే ఎవరైనా కానీ వచ్చి వాళ్ళ సొంత మీడియాలో, వాళ్ళ సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో చెప్పుకుంటే సరిపోదు. నిజానిజాలు అనేది బయటకు వచ్చి విచారించమనండి. పైగా వైఎస్ఆర్ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా కూడా పాత పట్టాలు ఎవరికైతే ఉన్నాయో వైఎస్ఆర్ పార్టీ మనిషి మద్దిలేటి అనే వ్యక్తికి కూడా మేము పట్టా ఇచ్చాం. ఈరోజు ఆయన బిల్డింగ్ కట్టించుకుంటున్నాడు. ఆ బిల్డింగ్ దగ్గర పోయి వీళ్ళే ఆ సాక్షి పేపర్ని తీసుకొని పోయి సాక్షి పేపర్ని తీసుకొని పోయి ఇది మద్దిలేటిది, ఇది ఎవరని చెప్పి ఏ పార్టీ అని రాయకుండా మేము పార్టీలకు అతీతంగా వాళ్ళని దూరంగా పెట్టి ప్రతి ఒక్కరికి ఎవరైతే అప్పుడు పట్టాలు ఇచ్చారో మినిస్టర్ గారు భూమా అఖిలప్రియ ఉన్నప్పుడు ఆ పట్టాలన్నీ కూడా వాళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు బిల్డింగ్ను కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. దీనివల్ల ఏ పెద్ద మనుషులకు కానీ ఏ ఒక్కరికి కానీ పట్టాలు ఇచ్చిన తర్వాత పలాని వానికి మాకు పట్టా ఉంది వానికి ఇవ్వలేదనడం కానీ జరిగింటే చెప్పమనండి. ఇవన్నీ అవాస్తవం. మా గ్రామంలో వైఎస్ఆర్ నాయకులు వేశారు, లేదంటే వాళ్ళ తాలూకా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఎవరు వేశారో మాకు తెలిసి తెలియదు. ఇది అవాస్తవం గ్రామంలో. కానీ ఇంకా దాని గురించి చెప్పాలంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసిన మోసము అంతా ఇంత కాదు. రెండు ఎకరాల ఇరవై సెంట్లు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా హయాంలోనే మాకు తెలిసే రెండు వేల నాలుగులో ఆ భూమి సీలింగ్ పోయింది పట్టాలు బీదలకు పంచడానికి. కానీ రెండు రెండు ఎకరాల ఇరవై సెంట్లకు ఎప్పుడో మొత్తం డబ్బులు తీసుకున్నారు. మేము మినిస్టర్ గవర్నమెంట్ మా మా గవర్నమెంట్ వచ్చినాక మినిస్టర్ గారి హయాంలో దాన్ని కొలతలు కల్పించండి, ఆ కంపోజిట్లన్నీ తీసేయండి, అవన్నీ తీసేసి మిగతా వాళ్ళకందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము ఆ కంపోజిట్లన్నీ పీకిచ్చి అవన్నీ కొలిపిస్తే ఒకటి నలభై సెంట్లు మాత్రమే ఉంది. అంతకుముందు రెండు ఎకరాల ఇరవై సెంట్లకు మొత్తం గవర్నమెంట్ డబ్బులు తీసుకున్నారు, డీడీలు కూడా ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. కానీ ఆ ఎనభై సెంట్లు అప్పటికే మోసం జరిగిపోయింది. ఆ ఎనభై సెంట్లు అంతకుముందే గవర్నమెంట్కి భూమి ఇవ్వంతలకి వాళ్ళు అమ్ముకున్నారు. అమ్ముకున్న తర్వాత కూడా ఈ బీద వాళ్ళందరూ కూడా ఎవరెక్కడ ఆ తల ఐదు సెంట్లు మూడు సెంట్లు కొనుక్కునే వాళ్ళంతా కూడా దాన్ని రిజిస్టర్ చేసుకోకపోవడం పొరపాటు వల్ల రెండు ఎకరాల ఇరవై సెంట్లు మా మా దాంట్లో ఉంది, మా పా మా పాస్బుక్లో ఉంది అని చెప్పి గవర్నమెంట్కి రెండు ఎకరాలు ఇరవై సెంట్లు ఇచ్చి గవర్నమెంట్ని మోసం చేసి ఎనభై సెంట్లకు డబ్బులు ఎగస్ట్రా తీసుకునే ఘనత ఇక్కడ ఉండి మా గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ నాయకులది.